హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో పైపింగ్లో ఇంకొక మెథడ్ అండి. ఇది కొత్త వారి కోసం మాత్రమే. కొత్త వారి కోసం ఫస్ట్ ఈ ఈ మెథడ్లో స్టిచ్ చేస్తే పైపింగ్ అనేది తర్వాత ఇన్విజిబుల్ అనేది సులభంగా అర్థమవుతుంది. ఇప్పుడు లైనింగ్ ఒరిజినల్ అన్నీ జాయింట్ చేసేసుకున్న తర్వాత పట్టీలు, ఉక్స్ పట్టి, కాజా పట్టి స్టిచ్ చేసిన తర్వాత మనము బ్యాక్ ఫ్రంట్కి నెక్ నెక్ వైపున ఖర్చు కోసం ఎంతైతే వదులుతామో ఆ ఖర్చు వైపున ఒక పాదం ఖర్చు అనేది ఫస్ట్ అనేది నెక్ వైపున స్టిచ్ చేసుకోవాలి. ఈ స్టిచ్ చేసుకున్న తర్వాత దాని మీదన ఈ శారీలో పీస్ అనేది లేదా ఆపోజిట్ క్లాత్ అయినా సరే తీసుకొని ఆ ఖర్చు ఎంతైతే వదులుకున్నామో ఆ ఖర్చు వైపున ఎక్కడైతే కుట్టు వేసామో ఆ కుట్టు మీదనే ఈ శారీలో పీస్ అనేది స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇది రౌండ్ నెక్ కాబట్టి క్రాస్ పీస్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్ వైపున నెక్ దగ్గర రౌండ్ తిరిగే దగ్గర టక్స్ అనేది ఇవ్వాలి. టక్స్ ఇచ్చేసిన తర్వాత స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. తర్వాత ఈ మొత్తం స్టిచ్ చేసిన తర్వాత నెక్ రౌండ్ తిరిగే దగ్గర స్టిచ్ అనేది టక్స్ అనేటివి ఇవ్వాలి. అప్పుడే రౌండింగ్ అనేది ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. తర్వాత థ్రెడ్ పైపింగ్ తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ వెనక్కి పెట్టాలి. ఎందుకంటే కాజాపట్టి వైపున కానీ చేతి వాళ్ళు ఏ వైపు ఉంటుందో ఆ వైపున ఒక హాఫ్ ఇంచ్ వెనక్కి అనేది పెట్టుకోవాలి థ్రెడ్ అనేది. ఈ థ్రెడ్ అనేది పెట్టుకొని థ్రెడ్ అనేది ఎంత మందం అయితే ఉంటుందో ఆ మందంలో స్టిచ్ అనేది వేసుకోవాలి. అక్కడ చూస్తే మీకే అర్థమైపోతుంది. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నీట్గా ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకుంటూ థ్రెడ్ని ఇలా నీట్గా ఫోల్డింగ్ అనేది చేసుకుంటూ పైపింగ్ అనేది సన్నగా, చాలా అంటే చాలా సన్నగా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. ఫస్ట్ ఈ మెథడ్లో ట్రై చేసిన తర్వాత ఇన్విజిబుల్తో ట్రై చేస్తే సులువుగా అర్థమవుతుంది. నేను ఒక వన్ వై ఒక వైపున ఫోల్డింగ్ అనేది చేసి కుట్టుకోలేదు శారీలో పీసు, ఎందుకంటే అది పలుచగా ఉంటుంది కాబట్టి కుచ్చుళ్ళు కుచ్చుళ్ళుగా పట్టుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అందుకే కొంచెం విడ్త్ అనేది పెంచుకొని కటింగ్ అనేది చేసుకున్న శారీలో పీస్ అనేది.
ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ అనేది చేసుకున్న తర్వాత నీట్గా ఇలా స్టిచ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. మీకు ఖర్చులు కూడా కొంచెం ఎక్కువ ఫోల్డింగ్ అనేది చేసుకున్నప్పుడు ఎక్కువగా కనిపిస్తున్నాయి, అసహ్యంగా కనిపిస్తున్నాయి అనుకుంటే కొంచెం ఉండి లేనట్టుగా కొంచెం రిమూవ్ చేసేయచ్చు. నేను క్లాత్ ఎక్కువ తీసుకున్నాను కాబట్టి నాకు ఆ ప్రాబ్లం అనేది లేదు. మీకు కనిపిస్తున్నాయి అనుకుంటే రిమూవ్ చేసేయండి, లేదంటే లేదు. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డింగ్ అనేది థ్రెడ్ అనేది పెట్టుకుంటూ నెక్ రౌండ్ తిరిగే వైపునంతా నీట్గా థ్రెడ్ అనేది ఫోల్డింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. ఫస్ట్ ఈ మెథడ్లో ట్రై చేయండి. నేను కూడా పైపింగ్ నేర్చుకునే కొత్తలో చాలా బాధపడ్డాను. బ్లౌజెస్ స్టిచ్ చేయడం అయితే వచ్చేది కానీ పైపింగ్ స్టిచ్ చేయడం అయితే వచ్చేది కాదు. తర్వాత అలవాటు అయిపోయింది. నిదానంగా కొంచెం చూసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోండి. ఇలా వేళ్ళతో నిమురుకుంటూ జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. అక్కడక్కడ కొంచెం పీసెస్ అనేటివి పట్టుకుంటాయి, కొంచెం జాగ్రత్తగా చూసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇలా నీట్గా పైపింగ్ అనేది స్టిచ్ చేసుకుంటూ మనం కాజా పట్టీ దగ్గర నుంచి స్టార్ట్ చేసాం కదా, హుక్స్ పట్టీ వైపు వచ్చే వరకు స్టిచ్ చేయాలి. పాదం ఖర్చు స్టార్టింగ్లో వదులుకున్నాను అని చెప్పాను కదా, దాని వైపున ఎందుకు అది అలా పైన స్టిచ్ చేసుకుని తర్వాత క్లాత్ అనేది పెట్టుకున్నానంటే నెక్ రౌండ్ తిరిగి నెక్ రౌండ్ తిరిగే దగ్గర వంకర టింకర్లు రాకుండా ఉండే ఛాన్స్ అనేది ఉంటుంది. అందుకోసం మాత్రమే ఫస్ట్ ఒక స్టిచ్ అనేది వేసుకున్నాను.
అంటే నెక్ మూలలు రౌండ్ తిరిగే దగ్గర కొంచెం రౌండ్ అనేది ఒకవైపుకు లాగినట్టుగా, ఒకవైపు రౌండింగ్గా ఇంకొక వైపు లాగినట్టుగా ఉంటుంది. అందుకోసం మాత్రమే ఫస్ట్ ఒక స్టిచ్ అనేది వేసుకున్నాను, మీకు చూపించడం కోసం మాత్రమే. కొంచెం నిదానంగా వేసుకోవాలి, లేట్ అవుతుంది. గోల్డ్ కలర్ థ్రెడ్తో గోల్డ్ కలర్ క్లాత్తో వన్ వైపునైతే ఫోల్డింగ్ అనేది చేసుకుని స్టిచ్ చేసుకోవచ్చు. ఎందుకంటే అది కొంచెం స్టిఫ్గా ఉంటుంది, కానీ శారీలో పీస్ కాబట్టి కొంచెం లేట్ అనేది అవుతుంది. అయినా పర్వాలేదు, కొంచెం నేర్చుకోవడం కోసం మాత్రమే ఇలా ట్రై చేస్తే అన్ని రకాల పైపింగ్లు అనేటివి అర్థమవుతాయండి. నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టడం లేట్ అయింది, కొంచెం ఏమీ అనుకోవద్దు. పండుగలు కదా, కొంచెం ఇంట్లో హడావిడిగా ఉంటుంది. ఇప్పుడు అయిపోయాయి కాబట్టి కొంచెం రెస్ట్ అనేది తీసుకొని మళ్ళీ వీడియోస్ అనేటివి పెడుతున్నాను. నేను వీడియో పెట్టడం కొంచెం లేట్ అవుతుందేమో, కానీ పెట్టిన అది ఒక్క వీడియో పెట్టినా అందరికీ అర్థమయ్యే రీతిలో అనేది ఉంటుంది. ఇలా ఎండింగ్ పాయింట్ వరకు హుక్స్ పట్టీ వరకు తీసుకొని హుక్స్ పట్టీ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది దూరంగా ఉన్నప్పుడే థ్రెడ్ అనేది కటింగ్ చేసేయాలి, ఎందుకంటే మందం అయిపోతుంది. అందుకోసం ఇంకో హాఫ్ ఇంచ్లో ఎండింగ్ అయిపోతుంది అనగా థ్రెడ్ అనేది తీసేయాలి, క్లాత్ కాదు. ఇప్పుడు వన్ ఒక వైపున ఫోల్డింగ్ అనేది చేసుకోలేదని చెప్పాను కదా, దాన్ని డబల్ ఫోల్డింగ్ అనేది చేసుకుని ఒక పావు ఇంచ్ వచ్చేలా ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకుంటున్నాను. ఆ క్లాత్ని పావు ఇంచ్ అనేది వచ్చేలా ఫోల్డింగ్ అనేది చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. అంటే హెమ్మింగ్ వేసుకునే అవసరం అనేది ఉండదు కాబట్టి ఇలా ఫోల్డింగ్ అనేది పావు ఇంచుకి ఫోల్డింగ్ అనేది చేసుకుంటూ పావు ఇంచ్ వచ్చేలా క్లాత్ అనేది ఫోల్డింగ్ అనేది చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఇది ఒక ఇది ఒక మెథడ్. మొన్న ఇన్విజిబుల్ చూపించాను కదా, ఇది ఒక మెథడ్ పైపింగ్ అనేది. మాకు ఇలా స్టిచ్ చేస్తే విలేజ్లో కాబట్టి టూ హండ్రెడ్ ఇస్తారండి బ్లౌజ్కి స్టిచ్చింగ్ ఛార్జెస్ అనేటివి. మీ ఏరియాలో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ఉంటుంది స్టిచ్చింగ్ ఛార్జెస్ అనేటివి. మాకు ఇలా స్టిచ్ చేస్తే టూ హండ్రెడ్ ఇస్తారు, ఇన్విజిబుల్ స్టిచ్ చేస్తే టూ ఫిఫ్టీ ఇస్తారు. మీకు ఎవరికైనా ఆన్లైన్లో ఆర్డర్స్ అనేటివి కావాలంటే నా షార్ట్ వీడియోలో ఒక నంబర్ అనేది పెట్టానండి. మీరు ఎవరైనా ఎవరైనా అప్రోచ్ అవ్వాలనుకుంటే అప్రోచ్ అవ్వచ్చు, స్టిచ్ చేసి ఇస్తాను. నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా ఎండింగ్ పాయింట్ వరకు ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళడమే. ఎండింగ్ పాయింట్ వరకు ఇదే విధంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళడమే. ఎండింగ్ పాయింట్ అనేది కొంచెం కట్ అయింది, ఏమీ అనుకోవద్దు.